చండూరు మున్సిపాలిటీ పరిధిలోని బంగారుగడ్డలో నూతనంగా మంజూరైన ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహించే ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అనంతరం చండూరు మున్సిపాలిటీలో పేద ప్రజలకు నాణ్యమైన ఆహార భద్రత కల్పించడానికి ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేసిన గౌరవ MLA Komatireddy Rajagopal Reddy.
Okay sir. Okay sir.
Munugode శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
చైర్మన్ గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అధికారులందరినీ, ఎంపీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, మిగతా ఎక్స్ ప్రజాప్రతినిధులు కూడా వేదిక మీద రావాల్సి.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో? బియ్యం చూసినావా? ఏం పేరు?
తర్వాత కల్పన, తర్వాత పద్మ, తర్వాత భాగ్యమ్మ, నలుగురు రెండమ్మ.
సన్న బియ్యం
కల్పన, పద్మ, భాగ్యమ్మ,
పెద్దమ్మ ఇటు చూడు, ఇటు చూడు పెద్దమ్మా.
ఎంత ఎట్లున్నాయి చూడలే, చూడాలి కదా మనం. చూపించారా? మీరు ఏం చేసినా అప్పటి నుంచి మీరు ఇప్పుడు అంతకుముందుకు రేషన్ బియ్యం 18 కిలోలు వచ్చేదా నీకు? వచ్చేదా? అమ్ముకునేదా బయట? ఇప్పుడు అప్పుడు కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా మీకు మీ నలుగురు పిల్లలు
భాగ్యమ్మ పిలిచిన వాళ్ళు ముందు రండమ్మ.
ఈ బియ్యం చూసినావా? ఏం పని చేస్తారు మీ భర్త? అంతకుముందు బియ్యం రేషన్ షాప్లో వచ్చినాయి అమ్ముకునే
పూటకు
పావు కిలో తినరు.
రామ్మ, ఇంకోళ్ళు ఉన్నారు కదా, రామ్మ.
ఈ మధ్యనే నాంపల్లి మండలంలో కల్తీ మద్యం ముఠాని వాళ్ళ గుట్టు రట్టు చేయడం జరిగింది.
పోలీసులకు కూడా నేను ఎస్పీ గారికి కూడా నేను మాట్లాడి కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మేము బెల్ట్ షాపులు బంద్ చేసిందే చాలామంది గ్రామాల్లో తాగుడుకు బానిసై ఉదయం నుంచే మొదలు పెడుతున్నారని చెప్పేసి కంట్రోల్ కావాలి. మద్యం అనేది కంట్రోల్ చేయాలి. విచ్చలవిడిగా విరివిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్న ప్రతి గ్రామంలో 10 బెల్ట్ షాపులు ఉంటే చాలామంది పేదోళ్ళు, కొందరు వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేని కూడా కొందరు మద్యానికి బానిసే వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోతుంది, వాళ్ళ కుటుంబాలను రోడ్డు మీదకి వస్తుంది. వాళ్ళ కోసం ఆలోచించే ఈ బెల్ట్ షాపులను మేము కంట్రోల్ చేసినాం. Illegal liquor. So ఈ పరిస్థితుల్లో కొందరు వ్యక్తులు ఏదో కల్తీ మద్యం కూడా దాన్ని పట్టుకోవడం జరిగింది. దాని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఏది ఏమైనా మునుగోడు నియోజకవర్గంలో ఇల్లీగల్ లిక్కర్, అక్రమంగా మద్యం అమ్మే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. బెల్ట్ షాపులో ఇప్పటికైనా ఎవరైతే దొంగచాటుగా మద్యాన్ని అమ్ముతుండ్రో మోటార్ సైకిల్లో పోయి గడ్డాంలో పెట్టి, ఇసుకలో దాచిపెట్టి, క్వార్టర్ బాటిల్ దేవులో పెట్టుకొని చాలా రకాలుగా అమ్ముతున్నారు బెల్ట్ షాపులు ఓపెన్గా బంద్ చేసిన తర్వాత. కానీ ఇంకా తీవ్రంగా ఇప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు మేము కొంచెం సాఫ్ట్గా ఉన్నాం, మెత్తగా ఉన్నాం వాళ్ళ విషయంలో. రాబోయే రోజుల్లో మాత్రం కఠినంగా ఉంటాం. పోలీసులు కేసులు పెట్టి జైలు పంపిస్తారు. కాబట్టి ఈ అక్రమ మద్యము, అక్రమంగా ఇది మన ఇది డ్రగ్స్ కూడా, గంజాయి కూడా ఎక్కడ కూడా మనం మునుగోడు నియోజకవర్గంలో ఉండకూడదు. ఎందుకంటే ఎంతోమంది యువత కూడా ఈ డ్రగ్స్కు బానిసలు అయిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధ. 16 నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతులకు రుణమాఫీ చేసిండ్రు, మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం చేసిండ్రు, ప్రయాణం కల్పించింది ప్రభుత్వం. అదేవిధంగా గృహిణులకు కూడా, పేదవాళ్ళకు కూడా 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 500 రూపాయలకు కూడా సిలిండర్ ఇస్తామని చెప్పి చాలా వరకు దాన్ని కూడా మేము అమలు చేస్తున్నాం. అదేవిధంగా అన్నిటికంటే మించింది ఈరోజు పేదవాళ్లకు రేషన్ షాప్ ద్వారా ప్రభుత్వము ఉచితంగా సన్న బియ్యం అనేది చరిత్రలో నిలిచిపోయే ఒక నిర్ణయము. ఈ కార్యక్రమం నిజంగా చాలా తృప్తినిచ్చింది నాకు. ముఖ్యంగా మన మునుగోడు నియోజకవర్గ ప్రజల తరపున, తెలంగాణ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. కాబట్టి నిజంగా తెలంగాణలో పేదలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇది పేదల ప్రభుత్వం వచ్చిందని నమ్మకంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఈ పథకం ప్రవేశపెట్టినందుకు వాళ్ళకి నిజంగా లబ్ధి జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరి తరఫున నేను శాసనసభ్యునిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
గత ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు
నేను ఉప ఎన్నికల పోటీ రాజీనామా చేసినప్పుడు రేషన్ కార్డులు, పెన్షన్లు రెండు వచ్చినాయి, మళ్ళీ రాలే. ఈ 10 ఏళ్ళ ఎక్కడ ఇచ్చారు? ఇప్పుడు ఇచ్చారా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డు అప్పుడు రాలే కొందరికి. ఉప ఎన్నికలు అప్పుడు వచ్చినాయి.
ఉప ఎన్నికలప్పుడు వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ మునుగోడులో ఏం ఉప ఎన్నికలు లేవు కదా. అయినా ఇప్పుడు నీకు రేషన్ కార్డులు కొత్త ఇస్తాం. కొత్త అర్హులైన వారికి రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇండ్లు రాబోయే రోజుల్లో ఇప్పించే బాధ్యత నాది. శాసనసభ్యునిగా మాట ఇస్తున్నా. ఏదైతే ప్రభుత్వం మాట చెప్పిందో ఆ మాట నిలబెట్టుకుంటుంది. పేదవాళ్లకు ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం. తప్పకుండా నియోజకవర్గానికి 3500 ఇండ్లు అంటున్నారు. ఇంకొక 1000-1500 ఎక్కువ తీసుకొచ్చి 5000 ఇండ్ల వరకు మునుగోడు నియోజకవర్గంలో గ్రామానికి ఒక 20-30 మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండరు. నిరుపేదలు, స్థలం ఉన్నోళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు. వాళ్ళకు మొదటి ప్రాధాన్యత కింద ఫస్ట్ ఫేజ్లో నిరుపేద కుటుంబంలో ఎండకు ఎండి వానకు తడిచేటోళ్ళు, గుడిసెలు ఉండేటోళ్ళు, స్థలం ఉండి ఇల్లు లేని వాళ్లకు 5 లక్షల రూపాయలతోటి ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మాది. కాబట్టి మేము చేసినా సరే, అది కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, ఎంత పెద్ద లీడర్ అయినా, ఆఖరికి రాజగోపాల్ రెడ్డి అయినా సరే, చట్టానికి ఎవరు చుట్టాలు కారు. తప్పు చేసిన వ్యక్తి విషయంలో కఠినంగా ఉంటాం. ఎవరు తప్పు చేసినా సరే, ఎంత పెద్ద లీడర్ అయినా సరే సహించేది లేదు. మద్యం విషయంలో, డ్రగ్స్ విషయంలో అక్రమంగా ఎటువంటి ఏదైనా సరే రౌడీజం చేసి, భూ ఆక్రమణ చేసినా సరే, చీటింగ్ చేసిండ్రు. మన చండూరు మండలంలో ఒక మహిళ ఫోన్ చేసింది నాకు, అంగడిపేటలో ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి 1,00,000 రూపాయలు తీసుకొని మోసం చేసి ఒక మహిళ సంవత్సరం నుంచి తిప్పుతున్నారు. వెంటనే నాకు ఫోన్ చేసిన తర్వాత నేను పోలీసులను ఆదేశించినాం, వెంటనే మనీ రికవర్ చేసి మిత్తితో సహా చెల్లించమని చెప్పండి, లేదంటే చీటింగ్ కేసు పెట్టమని చెప్పినాం. అంటే ఎవరికి అన్యాయం జరిగినా సరే చండూరు మండలంలో ఈరోజు విలేకరుల సమక్షంలో చెప్తున్నా, ఎవరైతే అన్యాయానికి గురవుతారో, ఎవరైతే గృహహింసకు గురవుతారో, మహిళలు కానీ, రౌడీజం, ఈవ్ టీజింగ్ ఉన్నదో డైరెక్ట్గా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. లేదా మా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మండల కాంగ్రెస్ నాయకులు కానీ, ఎవరన్నా మా నాయకులు ఎవరన్నా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకురండి. తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరికి అన్యాయం చేసినా సరే, ఏ పార్టీ వారైనా సరే లేదు, సహించేది లేదు. మేము ఎప్పుడు ధర్మం వైపే పనిచేస్తాం, ధర్మం వైపే ఉంటాం. దీంట్లో పార్టీలు కూడా లేవు. Thank you.
Sir, ఇవాళ గ్రామాల్లో.